Hi guys, my name is Pawan Kalyan. Welcome back to my YouTube channel SK Farms Organic. ఇవాళ మీ ముందుకు ఒక కొత్త విషయాన్ని తీసుకొచ్చానండి. అది ఏంటిదంటే తిప్పతీగ. ఈ తిప్పతీగలు మనకు తరచుగా స్తంభాల మీద కానీ, పాడుబడ్డ ఇళ్ళపైన కానీ, రోడ్ల పక్కన ఉన్నటువంటి పొదలపైన కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటాయండి. లైక్ ఇప్పుడు మన వీడియోలో కనిపిస్తుంది కదా, అదేనండి. ఈ మొక్క యొక్క ఆకులు హృదయాకారంలో ఉంటాయి. ఈ మొక్కను సంస్కృతంలో గుడిచి అని అంటారు. అలాగే దీనిని అమృతపు వల్లి అని కూడా అంటారు. ఎందుకు దీనిని అమృతపు వల్లి అంటారు అంటే అమృతంతో సమానమైన మొక్క అని ఆయుర్వేద శాస్త్రంలో చెబుతున్నారు. ఈ మొక్క యొక్క గొప్పతనం అధర్వణ వేదంలో చెప్పబడింది. అలాగే ఈ మొక్కను సంజీవనిగా అభివర్ణిస్తూ ఉంటారు. అయితే సంజీవని మొక్క కాదు, కానీ సంజీవని ఏ విధంగా పనిచేస్తుందో అంత చక్కగా పనిచేస్తుందని అభిప్రాయం. దీని బొటానికల్ నేమ్ వచ్చేసి టిస్సోపోరా కార్డియా అని అంటారు. దీని మధువర్ణి అని కూడా అంటారు. ఎందుకు మధువర్ణి అంటారు అంటే షుగర్ని కూడా తగ్గిస్తుంది కాబట్టి దీనిని మధువర్ణి అని అంటారు. ఇప్పుడు మనం ఈ మొక్క గురించి తెలుసుకుందాం కదా. ఈ మొక్క ఇప్పుడు ఏ ఏ జబ్బులను నయం చేస్తుందో ఇప్పుడు అది కూడా తెలుసుకుందాం. కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా జ్వరం తగ్గకుండా ఉండి ఉంటే, లేదా ఏ జ్వరం అని తెలియకుండా ఉండి ఉంటే, like viral fever, typhoid, malaria ఏదైనా కానీ తగ్గకుండా ఉండి ఉంటే ఈ తిప్పతీగను కనుక వాడితే ఏ జ్వరమైనా సరే తగ్గిపోతుంది. అలాగే ఈ తిప్పతీగను రెగ్యులర్గా వాడటం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అలాగే రెగ్యులర్గా వాడటం వల్ల ఒబేసిటీ కూడా తగ్గిపోతుంది. అంటే ఈ తిప్పతీగ రసం కొన్ని మిరియాలు మరియు కొద్ది తేనె కలుపుకొని ప్రతిరోజు సేవిస్తూ ఉంటే ఎంతటి లావు వారు అయినా కొన్ని నెలల్లోనే సన్నబడిపోతారు ఆరోగ్యంగా. ఒకవేళ కామాలతో బాధపడుతుంటే ఈ తిప్పతీగను నూరుకొని 2 గోళీలు చేసుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం మజ్జిగలో సేవిస్తే కామెర్లు అతి తక్కువ రోజుల్లోనే తగ్గిపోతాయి. స్కిన్కి సంబంధించిన సమస్యలు లైక్ గాయాలు ఉన్న చోట తిప్పతీగను నూరి అందులో కొంచెం తేనెను వేసి ఎక్కడ అయితే గాయమైనచో అక్కడ కట్టుకడితే కొన్ని రోజుల్లోనే ఆ గాయాలన్నీ మాయమవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. తిప్పతీగ రసాన్ని రోజుకు 3 సార్లు 30 ml చొప్పున తీసుకుంటూ ఉంటే మూత్రానికి సంబంధించిన సమస్యలన్నిటి నుంచి మనం బయటపడతాము. అలాగే అతిమూత్ర సమస్య నుంచి కూడా బయటపడతారు. తిప్పతీగ వల్ల సుమారు 84 రకాల జబ్బులు తగ్గిపోతాయని చెబుతున్నారు. ముందు చెప్పినట్టుగా అథర్వణ వేదంలో ఈ తిప్పతీగ గురించి చాలా చక్కగా వివరించారు. ఎలాంటి జబ్బులు లేని వారు కూడా ఈ తిప్పతీగను గనుక కొన్ని రోజుల పాటు తీసుకుంటే ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఎందుకు అంటే ఇమ్యూనిటీని పెంచడంలో అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ మీ బాడీలో ఇమ్యూనిటీని డెవలప్ చేయాలి అని అనుకుంటే తిప్పతీగ రసాన్ని కొన్ని రోజుల పాటు వాడండి. రసం అంటే మొక్కను నూరి ఒక ముద్దలా చేసుకొని దానిని పిండితే రసం వస్తుంది. ఈ రసాన్ని రోజుకి 30 ml చొప్పున మనం రోజుకు తాగవచ్చు. ఈ తిప్పతీగను నూరి అందులో శొంఠిని కలిపి వాడితే కీళ్ళ నొప్పులు కూడా మాయమవుతాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe.